సీతమ్మ వాకిట్లో కానీ శ్రీనివాస కళ్యాణం అన్నిట్లో కూడా the way you have portrayed the family values అని, in comparison to those ఆ బంచ్ ఆఫ్ ఫిలిమ్స్తో కంపేర్ చేస్తే ఈ సినిమాని ఏ గ్రేడ్లో పెడతారు? ఏ రేంజ్ సక్సెస్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? వాటన్నిటిని సర్పాస్ చేసే సక్సెస్ అవుతుందా అనేటిది ఫస్ట్ క్వశ్చన్ సార్. దీని
ఆన్సర్ ఇచ్చానా?
తర్వాత అడిగితే మళ్ళీ మైక్ వెళ్ళిపోతే మళ్ళీ రాదు, అందుకని
మళ్ళీ ఇప్పిస్తాను, మైక్ మీ దగ్గర పెట్టుకోండి.
నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఇలాంటి ఒక ఫ్యామిలీ స్టార్ అనేటువంటి సినిమాకి టైటిల్కి ఒక rowdy boy is the hero. How తనకున్న ఇమేజ్ చాలా మిక్స్డ్ ఇమేజ్ ఉంది, యాక్షన్ ఇమేజ్ ఫ్యామిలీ ఇమేజ్ రెండు వైపుగా ఉంది. How he suits into this character అంటే ఆ సెలక్షన్ ఎలా జరిగింది? సబ్జెక్ట్ అనుకున్న తర్వాత విజయ్ అనుకున్నారా, విజయ్ అనుకున్న తర్వాత సబ్జెక్ట్ అనుకున్నారా?
లేదు, ముందు పరశురాము విజయ్కి కథ చెప్పడం జరిగింది. విజయ్తో నేను సినిమా చేద్దాం అనుకున్నప్పుడు 2-3 స్టోరీస్ గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు ఈ ఐడియా చెప్పాడు. అరే పాయింట్ బాగుంది అని అలా వాళ్ళిద్దరు అనుకున్న తర్వాతే నేను ఎంటర్ అయ్యి జర్నీ స్టార్ట్ అయింది. జర్నీ స్టార్ట్ అయిన తర్వాత ఆల్మోస్ట్ 1 year మళ్ళీ ఐడియా దగ్గర నుంచి స్క్రిప్ట్ని జర్నీ చేస్తూ జరగడం జరిగింది. సో మీరు ఫస్ట్ మీ క్వశ్చన్కి ఫ్యామిలీ, ఇప్పుడు బొమ్మరిల్లు కానీ, ఇప్పుడు బొమ్మరిల్లు తీసుకుంటే Bommarillu is not only family story, it's love story. So అటు ఫ్యామిలీస్తో పాటు యూత్ కూడా విపరీతంగా చూసిన సినిమా బొమ్మరిల్లు. శతమానం భవతి మెజారిటీ ఫ్యామిలీ చూశారు, యూత్ కొంచెం తక్కువ చూశారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు కూడా మెజారిటీ ఫ్యామిలీ చూశారు, యూత్ మహేష్ గారు ఉన్నారు కాబట్టి యూత్ కూడా అక్కడక్కడ అండ్ బ్రదర్స్ ఉన్న వాళ్ళు చూశారు. సో ఇట్లా దేని దానికే it's a different genres. ఈ సినిమాలో ఇందాక నేను అందుకే ముందు అనౌన్స్ చేసేసాను, ఇది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఉండి ఫ్యామిలీ చేస్తున్న కథలోకి major is a love story play చేస్తారు. సో 30% is a family story ఉంటే 70% అమ్మాయి అబ్బాయి మధ్యలో ఉంటుంది. ఫైనల్గా ఎత్తుకున్న కథ మళ్ళీ ఎలా రౌండప్ అయిందనేదే ఈ కథ. So majority portion youth love story మీద రన్ అయ్యే ఒక ఫ్యామిలీ స్టోరీ.
రెవెన్యూ సైడ్ ఏ స్థాయి హిట్ అవుతుంది అనుకుంటున్నారు ఆ కంపారిజన్లో? దేనన్నా సర్పాస్ చేస్తుంది?
అంటే స్థాయిలు ఇప్పుడే మాట్లాడాను అనుకో, 5వ తారీఖు కొంచెం తగ్గినా మళ్ళీ మీరు నన్ను వేసుకుంటారు. మంచి సినిమా, సో గుడ్ ఫిలిం, థియేటర్కి వెళ్ళి డెఫినెట్గా ఎంజాయ్ చేస్తూ బయటకు వస్తారు. ఎప్పుడు నేను ఒకటే నమ్ముతాను, అంటే ఇప్పుడు ఒక థియేటర్లో 600 మంది, ఒక మల్టీప్లెక్స్లో 500 మంది చూస్తారు. 500 మందికి నచ్చేస్తే ఇంకా ఆ సినిమాని పట్టుకోవడం ఎవరి తరం కాదు, డే వన్. సో దాంట్లో ఎంతో కొంత ఒక 500 మందిలో 40-50 మంది ఏదో ఏదో వెతుకుతుంటారు. అంటే డే వన్ చూసే ఆడియన్స్ మైండ్ సెట్.
వెతికే వాళ్ళు ఉంటారు. అందుకే నాకు 100కు 100 మార్కులు నేను ఎప్పుడు వేసుకోను. ఒక cinema hit to super hit కావాలంటే మనం చదువుకున్న దాంట్లో కూడా మనకు 75% వస్తే మనం ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. ఒక సినిమాకు 75% ఆడియన్స్కి రీచ్ అవుతే మేము ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టు భావిస్తాను. అదే నేను ఎప్పుడు క్యాలిక్యులేషన్ చేసుకున్నాను. సో డెఫినెట్గా ప్రేక్షకులకి బాగా నచ్చే సినిమా.
సార్ నమస్తే. ఇప్పుడు మీరు ఈ స్టేజ్ మీద వస్త్రాలంకరణను బట్టే సినిమా ఎంత సక్సెస్ అనేది అర్థమవుతుంది, మీలో ఉన్న ఆనందం. అయితే నిన్న ప్రెస్ మీట్ అని పెట్టినప్పుడు ఇవాళ ఏప్రిల్ 1 కదా, ఏమన్నా ఫుల్ చేస్తున్నారా నిన్నే కదా ఏదో అని అనుకున్నాం, నాకైతే అనిపించింది.
అరే నిజంగా మేము ఈ యాంగిల్ ఆలోచించలేదబ్బా.
ఎనీహో ఏప్రిల్ 1న మీరు ఏదో దేవాలయానికో ఏదో పూజ చేసి వచ్చినట్టుగా ఆహార్యాలు కనబడుతున్నాయి. All the best. అయితే ఇప్పుడు తెలుగు సినిమాల్లో మీరు ఏది తీసుకున్నా కుటుంబ కథలు ఓల్డ్ సినిమాల నుంచి వచ్చినాయి. అయితే ఈ మధ్య ఎక్కువగా ఓవర్సీస్ అంటే వాళ్ళని బేస్ చేసుకుని కూడా అక్కడ యూత్ ప్రేమ లవ్ను మిక్స్ చేస్తూ అక్కడ కథలనే బేస్ చేసుకున్నారు. ఇందులో అటువంటిది ఉందా లేదా ఓన్లీ పక్కా మన తెలంగాణ తెలుగు నేపథ్యమేనా?
పక్కా తెలుగు నేపథ్యం. బట్ చెప్పాను కదా, అమ్మాయి అబ్బాయి మధ్యలో 70% సినిమా ఉంటుంది. ఆ జర్నీలో మారుతూ ఉంటాయి లొకేషన్స్. లొకేషన్స్ మారినప్పుడు మనకు విజువల్ బ్యూటీ కూడా కావాలి కదా, విజువల్ బ్యూటీ కూడా ఉంటుంది ఈ సినిమాలో. లేకుంటే అప్పుడు ఏమవుతుంది, మళ్ళీ ఇందాక నేను చెప్పినట్టు ఒక ఇంట్లోనే తీసామనుకో, టీవీ సీరియల్ లాగుందిరా అంటారు. అవన్నీ ఈ కథ ఎలా డిమాండ్ చేస్తుంటే అలా మారుతూ విజువల్ బ్యూటీతో కంటిన్యూ అవుతుంది.
విజయ్ గారు, first of all advance congratulations.
నమస్తే.
ఒక vibe కనిపిస్తుంది.
Thank you so much. Fifth రోజు చెప్పాను.
ఇప్పుడు ఆల్ the best చెప్పండి మూర్తి గారు. 5వ తారీఖు మీరు సినిమా చూసిన తర్వాత కంగ్రాచులేషన్స్ అని మీరు మీ ట్విట్టర్లో పెట్టండి.
రెండు అదే కదా మరి, ఇదే అదే కదా, ఇప్పుడే పెట్టిమన్నా పెడతా.
అది మీకు నచ్చుతుందండి, అందుకు చెప్తున్నాను.
నేను sir సార్ నేనే పాజిటివ్గా ఉన్నాను సార్, మీరే నెగిటివ్ ఆలోచిస్తున్నారు.
You are family man, నాకు తెలుసు కదా, అందుకే అంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను.
వైబ్ కనిపిస్తుందని చెప్తున్నా సార్. గీత గోవిందం తర్వాత కాంబినేషను, పైగా గీత గోవిందం తర్వాత మీరు చేస్తున్న ఫ్యామిలీ డ్రామా. సో ఈ మధ్యలో మీరు డిఫరెంట్ జానర్స్ ట్రై చేశారు. అంటే ఈ కథ ఆటోమేటిక్గా మీ దగ్గరికి వచ్చిందని ఇది చేస్తున్నారు, లేకపోతే ఈ జానర్ చెయ్యాలని చేస్తున్నారు?
లేదు, ఎప్పుడు ఓ జానర్ చేయాలి అన్నట్టు ఏం అనుకోను. వచ్చే కథలు వింటూ ఉంటా నచ్చిన డైరెక్టర్ల దగ్గర. వాటిలో కొంచెం ముందు చేసిన దానికంటే కొంచెం ఇప్పుడు నేను ఒక 2-3 సినిమాలు ఒప్పుకొని ఉంటా, దాంట్లో ఏదైనా కొత్తగా ఉందా, డిఫరెంట్ ఉందా అని చూసుకొని చేయడమే. బుజ్జి గారు నాకు ఈ కథ చెప్పంగానే నాకు ఇమీడియట్లీ ఐడియా చాలా నచ్చింది. ఇది యాక్చువల్లీ ఆల్మోస్ట్ మేము షూటింగ్ స్టార్ట్ చేసి 9 మంత్స్ బ్యాక్ స్టార్ట్ చేసాము. సో ఇదే 1 ఇయర్ జర్నీ. దాని ముందు 1 ఇయర్ బ్యాక్ చెప్పారు ఐడియా. ఐడియా చెప్పి ఐడియా చాలా నచ్చింది. కాకపోతే నేను ఐడియాల మీద స్క్రిప్ట్లు ఓకే చేసే పొజిషన్లో లేను, నాకు పూర్తి స్క్రిప్ట్ కావాలి, ఫుల్ నరేషన్ ఇవ్వండి అని చెప్పాను. ఆ తర్వాత రాజుగారు నాతో చేద్దాం అనుకున్నారు. రాజుగారు కోవిడ్ టైంలో ఉన్నప్పుడు నాకు కొంచెం డబ్బులు టైట్ ఉంటే అడ్వాన్స్ ఇచ్చిండ్రు.
చాలా స్క్రిప్ట్లు పంపిస్తున్నారు.
ఇదొకటి నేను మామూలుగా హీరోలకు అడ్వాన్స్ ఇవ్వను, ఇదేంటో లేక లేక విజయ్ అడిగాడు అప్పుడు.
ఆయన ఇయ్యడు, నాకు టైట్ ఉండే అని రాజు వాళ్ళు స్క్రిప్ట్లు పంపిస్తున్నారు, స్క్రిప్ట్లు బాగానే పంపిస్తున్నారు, కొన్ని డబ్బులు పంపించడం ముందు టైట్ ఉంది అసలు ఏ షూటింగ్ లేవంటే పంపించిండ్రు. ఇంకా నాకు నచ్చిన స్క్రిప్ట్ ఇది రాజుగారు కూడా నచ్చుతుంది అనుకున్నా, ఆ ఫుల్ స్క్రిప్ట్ నాకు ఇంకా రావట్లేదు. సో రాజుగారికి చెప్పిన ఐడియా విన్నా అది చాలా బాగుంది కానీ నాకు ఫుల్ స్క్రిప్ట్ కావాలి, ఫుల్ స్క్రిప్ట్ రావట్లేదు అంటే ఇంకా ఏం జరిగిందో నాకు తెలియదు. సడన్గా రాజుగారు బుజ్జి ఫుల్ స్క్రిప్ట్తో నా దగ్గరకు వచ్చారు, ఓకే చేయడం జరిగింది. తర్వాత విన్న తర్వాత నేను actually I need to thank, special thanks, ఇది సక్సెస్ మీట్లో ఆ టైంలో చేద్దాం అనుకున్నా కానీ గౌతమ్కి సితారా ఎంటర్టైన్మెంట్కి చాలా thanks చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ సినిమా యాక్చువల్లీ స్టార్ట్ అయిపోయిండే, కానీ ఈ సినిమా క్విక్గా అయిపోతుంది, ఒక 80 డేస్లో అయిపోతుంది. తర్వాత పండక్కి ఇలాంటి సినిమా చాలా కరెక్ట్ సినిమా అనుకొని త్వరగా చేస్తాం గౌతమ్. గౌతమ్దేమో స్కేల్ చాలా పెద్దది, కొంచెం కాంప్లికేటెడ్ సినిమా సెటప్ చేయడానికి. అది ఎట్లయినా ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో రాలేదు, టైం పడుతుంది కదా, ఇది నేను మధ్యలో చేసేసుకుంటా అంటే వాళ్ళు నన్ను అకామిడేట్ చేయడం జరిగింది. మేము అనుకున్నది 80 డేస్ కాలేదు, ప్రాపర్గా తీయాలి కాబట్టి ఇంకా అది ఒక 110 120 డేస్ అట్లా వెళ్ళిపోయింది. సంక్రాంతికి రాలేకపోయాము, కానీ it's all good. ఇప్పుడు ఏప్రిల్ 5th వస్తున్నాము and I think we're all very happy.